రాజుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి వెన్నెలను పట్టుకున్న కావ్య ఆనందంలో అపర్ణ, కళ్యాణ్, స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజుకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడం ఏంటి? అసలు వెన్నెల ఎక్కడుందన్న విషయం కావ్య ఎలా తెలుసుకుంది? మరి ఎలా ఇంటికి తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టించింది? రాజుకి ఎలాంటి షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య వెన్నెల అనే అమ్మాయిని పట్టుకోవాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించి చివరాఖరి క్షణంలో శ్వేతనైతే కలుస్తుంది. ఇంకా జరిగిన విషయం అంతా శ్వేతకు తెలుసు కాబట్టి శ్వేత ద్వారా వెన్నెల ఎవరన్న విషయం తెలుసుకోవాలి, అసలు ఆ తల్లి ఆ బిడ్డను ఎందుకు వదిలేసిందో తెలుసుకోవాలి అని చెప్పి నువ్వు నాకు సహాయం చేయగలవా అని చెప్పి అడిగేసరికి, అదేంటి కావ్య అలా మాట్లాడతావు, నేను నీకు ఎందుకు సహాయం చేయను, నా ఫ్రెండ్ జీవితం బాగుంటేనే కదా నేను కూడా సంతోషంగా ఉండేది, నేను రాజుకి ఎంత ఎలాగో చెప్పాను కావ్య లాంటి ఉత్తమమైన భార్యను వదులుకోవద్దని, మరి రాజు బిడ్డను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో ఎందుకు తీసుకొచ్చాడో తెలీదు, నేను ఎన్ని రకాలుగా అడిగినా గానీ రాజు నాకు సమాధానం చెప్పలేదు అంటూ ఇంకా శ్వేత చెప్పేసరికి, నాకు తెలుసు శ్వేత, మీరిద్దరూ మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను, నా భర్త నీ దగ్గర కూడా నిజాన్ని దాచిపెట్టాడు అంటే ఎవరికీ తెలియకూడదని అనుకున్నాడు, అందుకే మనం ఆ విషయాన్ని బయట పెట్టించాలి అని చెప్పనేసరికి, సరే గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేస్తే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు కదా, కానీ మనం ఈ పార్టీ ఏర్పాటు చేస్తున్నామన్న విషయం నా భర్తకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదని చెప్పి కావ్య చెప్పేసరికి సరే అంటుంది. ఇంకా శ్వేత అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇటు రాజ్కి అందరినీ కూడా శ్వేత గ్యాదర్ చేస్తుంది. రాజ్కి ఫోన్ చేసేసరికి నేను రాలేను శ్వేత, నాకు పనుంది, అయినా నన్ను ఇప్పుడు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పనేసరికి సరే అని వదిలేస్తాడు. ఇంకా వెన్నెలకి రాజ్కి ఇద్దరికి సంభాషణ చాలా తక్కువగా ఉంటుంది. అంటే కాల్స్ లో మాట్లాడుకోవడం అదంతా చాలా తక్కువగా ఉండి ఎదురు బదురు ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడుకోవడంగా ఉండేసరికి రాజ్ రావట్లేదు, వెన్నెల వస్తుందన్న విషయం రాజుకు తెలియదు. ఈ పార్టీ ఇదంతా వీళ్ళే కావాలని ఏర్పాటు చేస్తున్నారన్న విషయం వెన్నెలకు తెలియదు. నార్మల్ గా అందరూ కూడా వచ్చేస్తారు, వెన్నెలంటే అమ్మాయే అని చెప్పి ఇంకా శ్వేత అయితే కావ్యకు పరిచయం చేస్తుంది. కావ్య కూడా నేను కావ్య అని చెప్పాను కానీ ఈ అమ్మాయి ఎవరు మన క్లాస్మేట్ కాదు కదా అని చెప్పాను కానీ లేదు నా ఫ్రెండ్ అని చెప్పి శ్వేత అయితే పరిచయం చేస్తుంది. ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటారు. ముగ్గురు కూడా చాలా సేపు అలా మాట్లాడుకుని ఇంకా చాలా క్లోజ్ అయినట్టుగా అనిపించి మీరిద్దరూ కలిసి సాయంత్రం డిన్నర్కి రావాలని చెప్పి కావ్య అయితే ఇన్వైట్ చేస్తుంది. మనకు కావాల్సింది అదే కదా, ఈ వెన్నెల్ని ఎలా ఇంటికి తీసుకురావాలనుకున్నాను, కావ్య బాగా చెప్పింది అని చెప్పి శ్వేత అయితే సరే ఇద్దరం వస్తాము, నేను వెన్నెలను తీసుకొస్తాను అంటూ శ్వేత చెప్తుంది. కావ్య అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఎప్పుడెప్పుడు వెన్నెల ఇంటికి వస్తుందా, ఈ విషయాలన్నీ ఎప్పుడెప్పుడు బయటపడతాయా అని ఎంతగానో ఎదురు చూస్తుంది కావ్య. అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. ఇంకా శ్వేత ఇటు వెన్నెల ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రావడంతో కావ్య అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రండి రండి అంటూ తీసుకొస్తుంది. ఎవరమ్మా అని చెప్పనేసరికి మీ అబ్బాయిని పిలవండి అత్తయ్య తెలుస్తుంది అని చెప్పి కావ్య అనేసరికి మీ ఫ్రెండ్స్ వస్తే మా అబ్బాయిని పిలవమన్న అండమేంటి అని చెప్పాను కానీ పిలిస్తే తెలుస్తుంది అత్తయ్య ఒక్కసారి పిలవండి అని చెప్పాను కానీ రాజ్ అని పిలుద్దామనుకునే లోపే రాజ్తో మాట్లాడను కదా అని చెప్పి స్వప్న వంక చూసేసరికి నేను పిలుస్తాను ఆంటీ అంటుంది. నువ్వెందుకులే అమ్మా, ప్రెగ్నెంట్గా ఉన్నావు కదా పైకేం ఎక్కుతావు అంటూ ప్రకాశం వెళ్తాడు. అప్పటికే బాబును పడుకోబెట్టడానికి రాజ్ అయితే నానా తిప్పలు పడతాడు. ఇంకా బాబు పడుకోకుండా అటు ఇటు దొల్లుతూ ఉంటాడు. ఈలోపు ప్రకాశం వచ్చి నిన్ను కింద పిలుస్తున్నారా అని చెప్పాను కానీ ఎందుకు బాబాయ్ అని చెప్పనేసరికి తెలీదురా ఎవరో వచ్చారు నిన్ను కిందకి పిలుచుకురమ్మని వదినే చెప్పింది అని చెప్పనేసరికి సరే అని బాబు ఎలాగా నిద్రపోవడం లేదు కదా మంచం మీదే వదిలేస్తే పడిపోతాడేమో అని చెప్పి రాజు అయితే భుజాన్ని ఎత్తుకుని కిందకి వస్తాడు. ఇంకా రాజు భుజాన్ని ఎత్తుకుని మెట్ల మీద దగ్గరికి వచ్చేసరికి దూరంగా వెన్నెలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇటు వెన్నెల కూడా రాజును చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే రాజు వాళ్ళ భార్య కావ్య అని తెలుసు కానీ ఆ కావ్య ఈ కావ్య ఒక్కరేనన్న విషయం రాజుకి తెలి ఇటు వెన్నెలకు తెలియకపోవడంతో షాక్ అయిపోతుంది. ఏంటి ఇది రాజు వాళ్ళ ఇల్లా, నేను తెలుసుకోలేకపోయానే అనుకుంటూ వెన్నెల అనుకుంటుంది. ఇంకా రాజు మెట్ల దిగి వస్తూ ఉండేసరికి బాబు అయితే దూరం నుంచి తన తల్లిని చూసి రెండు చేతులు చాచి ఏడుస్తూ ఉంటాడు. గబగబా తల్లి హృదయం ఆగలేక వెన్నెల రాజు దగ్గరికి వెళ్ళి ఆ బాబుని తీసుకుని ఎత్తుకుంటుంది. ఇంకా అలా ఎత్తుకునేసరికి ఏంటమ్మా ఈ బాబు నీకు తెలుసా అని చెప్పాను కానీ తెలుసా ఏంటత్తయ్య, ఆ బాబే వెన్నెల కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి రాజ్ ఏంటిదంతా, ఆ అబ్బాయి ఈ అమ్మాయి కొడుకేంటి, అసలు ఈ అమ్మాయి కొడుకుని నువ్వెందుకు తీసుకొచ్చావు అంటూ ఇందిరాదేవి మాట్లాడేసరికి రాజ్ అయితే ఏం మాట్లాడు. చెప్పు వెన్నెల, అసలు మా ఆయన నీ కొడుకుని ఎందుకు తీసుకొచ్చారు, మీ ఇద్దరికీ ఉన్న సంబంధం ఏంటి, మీరిద్దరూ సంతోషంగా ఉంటానంటే నేను ఈ జీవితంలోంచి వెళ్ళిపోతాను కదా, నా భర్త సంతోషమే నాకు ముఖ్యం, నా భర్త ప్రేమ దక్కన్నప్పుడు నేను ఇంట్లో ఎందుకు ఉండడం అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి లేదు కావ్య నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, రాజ్కి నాకు మధ్య ఉన్నది స్నేహం మాత్రమే. రాజ్ ఒక రోజు మా దగ్గరికి వచ్చి నీ బిడ్డను కొన్ని రోజులు నేను పెంచుతాను, ఆ తర్వాత మళ్ళీ నీ బిడ్డకు ఏదో ఒక భవిష్యత్తుకి భరోసా ఏర్పాటు చేసి నీ బిడ్డను నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను అని చెప్పాడు. అప్పుడు నాకున్న పొజిషన్కి నేను ఏదైనా పనికి వెళ్ళాలంటే అంటే మా కుటుంబం చాలా ప్రాబ్లమ్స్లో ఉంది, సో దానివల్ల నేను ఏదైనా జాబ్కి వెళ్ళాలంటే బిడ్డ నాకు కొంచెం అడ్డం అనిపించే, సరే రాజు టూ మంత్స్ బాబుని చూసుకుంటానన్నాడు కదా, తర్వాత భవిష్యత్తు కూడా ఏర్పాటు చేస్తానన్నాడు కాబట్టి, పైగా రాజు కూడా నాకు తెలుసు కాబట్టి ఇంకా నేను ఏం మాట్లాడలేక సరే అని చెప్పాను అని చెప్పి అని చెప్పి ఇంకా రాజ్ అయితే చెప్పాడు. అందుకనే నేను బాబుని రాజుకి ఇచ్చాను అని చెప్పనేసరికి, ఏంటి రాజు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి, ఆ అమ్మాయి చెప్పేది నిజమేనా అని చెప్పనేసరికి నిజమే అని చెప్పాను. కానీ అసలు ఆ అమ్మాయి బిడ్డ నువ్వెందుకు తీసుకొచ్చావు, నువ్వు తీసుకురావాల్సిన అవసరం ఏంటి, ఆ బిడ్డను మన ఇంటి వారసుడిగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఏం మాట్లాడకపోతే అలా సైలెంట్గా ఉంటే ఎలా కుదురుతుంది రాజు అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి నానమ్మ అంటూ మాట్లాడతాడు. చెప్పు రాజు, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, దేనికోసం చేస్తున్నావు, అసలు ఏం జరిగింది, ఎందుకు బిడ్డని ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పాను. కానీ రాజు ఏం మాట్లాడకపోవడంతో నువ్వైనా చెప్పమ్మా అని చెప్పనేసరికి నిజంగా నాకేం తెలియదాంటీ, కేవలం రాజు నా దగ్గరికి వచ్చి బిడ్డను పెంచుకుంటాను అని చెప్పాడంతే, అంతకు మించి నాకు ఎటువంటి విషయాలు తెలీదు, నా కుటుంబ పరిస్థితికి ఇచ్చానే తప్ప అంతకు మించిన నేను ఏమీ అడిగినా సమాధానం చెప్పే పొజిషన్లో రాజు లేడు. మరి బిడ్డను ఎందుకు పెంచుతానన్నాడో, ఎందుకు రెండు నెలలు కావాలన్నాడో నాకైతే తెలీదు అని చెప్పి ఇంకా తనైతే బాబుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా రాజు అలా నిలబడిపోతాడు. చెప్పు రాజ్, బిడ్డ ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు, నువ్వు అసలు ఆ బిడ్డని ఇంటికి తీసుకురావడం వెనుక కారణమేంటి, ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, ఇంట్లో నీ బిడ్డ నీ రక్తం ఇంటి వారసుడు అంటూ ఎందుకు చెప్పాల్సి వచ్చింది, అలాగే ఇంట్లో వాళ్ళందరికీ దృష్టిలో నువ్వెందుకు చెడ్డయ్యావు, అక్కడ ఆఫీస్లో ఎండి సీటు వదిలేసావు, నీ అధికారాన్ని వదిలేసావు, పవర్ ఆఫ్ అటార్నీ వదిలేసావు, చెక్ పవర్ మొత్తం అధికారాన్ని మొత్తం వదిలేసావు, అసలు ఎందుకు ఇదంతా చేసావు అంటూ ఇంకా అందరూ కూడా నిలదీసేసరికి రాజు అయితే ఏం సమాధానం చెప్పడు. అసలు రాజు ఆ బిడ్డను ఎందుకు తీసుకొచ్చినట్టు, బిడ్డను తీసుకొచ్చి నా వారసుడు నా రక్తమని ఎందుకు చెప్పినట్టు, మరి ఆ బిడ్డ కోసమే అధికారాల్ని మొత్తం అన్ని ఎందుకు వదులుకున్నట్టు, అసలు రాజు మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకున్నాడు, ఏం దాచుకున్నాడు, తన మనసులో ఎటువంటి రహస్యాన్ని దాచిపెట్టాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.